So మొన్నటి నుంచి కూడా మనము సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ రెండు వేల ఇరవై ఐదు దేవీ నవరాత్రులు మనకు ప్రారంభమవుతున్నాయి. సో ఆ రోజు మనం ఒకటి రోజు నుంచి తొమ్మిదో రోజు దాకా ఏం పరిహారాలు చేయాలో మనం ప్రతిరోజు కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ఏడో రోజు అమ్మవారి యొక్క మనకు స్వరూపం సరస్వతీదేవి. మనకు సరస్వతీదేవి రూపంలో మనం ఆ రోజు అమ్మని ఆరాధన చేసుకుంటాం. సో ఈ రోజు మనం అమ్మకి నైవేద్యంగా ఏం పెట్టాలంటే బెల్లము, శనగపప్పు, కొబ్బరి, అటుకులు, ఈ నాలుగు ఐటమ్స్ కూడా మనం కలిపి అమ్మకి నైవేద్యం పెట్టుకున్నట్టయితే ఆ రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చు, లేదా విగ్రహం దగ్గర మనం కొంతమంది దీక్ష కూడా తీసుకొని ఆరాధన చేస్తుంటారు అమ్మకి తొమ్మిది రోజులు కూడా. ఇప్పుడు నా పిల్లలు కూడా చేస్తుంటారు నైన్ డేస్ కంపల్సరీ. సో మనం కూడా అమ్మవారి దగ్గర అక్కడన్నా నైవేద్యం పెట్టవచ్చు, లేదా ఇంట్లో చేసుకుంటాం గురువారం అనుకుంటే ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే ఈ రోజు మనం ఎట్లా చేయాలి దీపారాధన అంటే దీపంలో కొన్ని వస్తువులు వేయటం వల్ల ఇప్పుడు మనం గసగసాలు చెప్పాము, దాల్చిన చెక్క చెప్పాము, ఇలాచీ చెప్పాము, లవంగాలు చెప్పాము, మిరియాలు చెప్పాము. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క రోజు అమ్మ స్వరూపంలో ఉన్నప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీని ఇంట్లో లాక్కోవాలి. ఈ ఈ ఎప్పుడైతే దీపం మనం ఇంట్లో వెలిగిస్తామో మన నాలుగు దిశలు కావచ్చు, ఈ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అవి తీసేసుకుంటాయి. మళ్ళీ మనం నెక్స్ట్ డే ఎప్పుడైతే తీసి మనం బయట వేసేస్తామో ఆ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి. మన ఇంటి పైన కూడా ఏదైనా ఉన్నా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఏదైతే దీపం అనేది కాంతి అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అందుకని అందులో వస్తువులు మనం ఏమని చెప్తున్నాం. తాంత్రికంలో కానీ తాంత్రికం పరిహారాలు చేసేటప్పుడు కానీ చేస్తుంటారు కానీ మీకు చెప్పరు బయట. కాబట్టి ఈ రోజు అమ్మవారి యొక్క ఏడో రోజు కాబట్టి మనకి ఇక్కడ ఈ రకంగా మనం ఆ అమ్మకి నైవేద్యం పెట్టాలి సరస్వతి రూపంలో. కాబట్టి మళ్ళీ ఇక్కడ దీపారాధన ఎలా చేయాలి అనుకుంటే సేమ్ ఇక్కడ కూడా ఏడో రోజు ఏం చేయాలి అంటే అమ్మకి పసుపు ఆవాలు, పసుపు ఆవాలు దొరుకుతాయి మీకు పూజా సామాగ్రిలో కానీ కిరాణా షాప్లో కానీ పసుపు ఆవాలు అని చెప్పి అడగండి. ఎల్లో ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటాం. ఆ పసుపు ఆవాలు తీసుకొచ్చి కొన్ని పసుపు ఆవాలు దీంట్లో దీంట్లో కొన్ని వేసి నెయ్యితో దీపారాధన చేయండి ఆ రోజు. అలాగే మీరు ఉదయం చేస్తారా సాయంత్రం చేస్తారా, టూ టైం చేసుకుంటా అంటే టూ టైం చేయొచ్చు, లేదా సాయంత్రమే చేస్తామంటే సాయంత్రం అనేది చేసుకోండి, నో ఇష్యూ. అయితే ఉదయం మనం ఆ రోజు ఏం చేయాలంటే ఉదయం పరిహారం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా కొంచెం ఒక జగ్గులో ఓ స్పూన్ పెరుగు వేసేసి దాన్ని కలిపి మంచి తలరా స్నానం చేయండి ఉదయము. అలాగే మనకు దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే మాత్రం ఆ రోజు అమ్మవారు మనకి సరస్వతి రూపంలో మనం ఆరాధన చేసుకుంటాం కాబట్టి దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే స్వీట్ బూందీ తీసుకెళ్ళండి. స్వీట్ బూందీ స్వీట్ బూందీ తీసుకెళ్ళి మంచి నీ మనసులో కోరిక ఏముంది, ఈ సంవత్సరం నువ్వేమనుకుంటున్నావు, వచ్చే దసరాలోపు అది నెరవేరాలి అని చెప్పి కోరుకొని ఆ తండ్రి దగ్గరికి, ఎందుకంటే ఇప్పుడు మనకి గురువు స్వరూపంలో మనం చూసుకుంటే ఆంజనేయ స్వామిని తీసుకోవచ్చు మనం. ఎందుకంటే తొందరగా అతి శీఘ్రంగా, అంటే బాబా ఉన్నాడు, రాఘవేంద్ర స్వామి వీళ్ళందరూ ఉన్నారు, కానీ మనకు అతి శీఘ్రంగా కొంచెం పనులలో శక్తిని, బుద్ధిని అన్ని ఇచ్చేట ఏంటంటే ఆ తండ్రి. కాబట్టి ఆ రోజు స్వీట్ బూందీ తీసుకెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టి అక్కడ భక్తులకు పంచేయండి. మీరు కన్జ్యూమ్ చేయొద్దు, నా ఇంటికి తీసుకురావద్దు. ఈ పరిహారం ఆ రోజు చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పర్టికులర్ ఏంటంటే ఆ రోజు సాయంత్రము ఏదైనా తీపి వస్తువు కూడా ఇంట్లో ఏంటంటే కొంచెం సేమియా, పాలతో సేమియా ప్రిపేర్ చేయండి. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే కానీ మంచిగా అమ్మవారి దగ్గర అక్కడ నైవేద్యం పెట్టి చిన్నపిల్లలకి ఆ రోజు మీరు డిస్ట్రిబ్యూట్ చేయండి. మంచి మనసును కోరిక కోరుకోండి. తప్పకుండా న్యాయబద్ధమైన కోరిక వచ్చే దసరా లోపు మనకు నెరవేరే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపు నాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.